అతను నాకు ఫ్రెండా, లవరా అంటే నేను చెప్పలేను. కానీ అతనికి నాకు story ఉంది. నేను అప్పటికే చదువు పూర్తి చేసుకుని జాబ్లో జాయిన్ అయ్యాను. మా ఫ్లాట్కు ఎదురుగా ఉండే ఫ్లాట్లో అతను దిగాడు. అతన్ని నేను ఫస్ట్ రోజు నుంచే గమనించడం మొదలుపెట్టాను. అతని ఫ్లాట్కు రోజుకొక అమ్మాయి వచ్చేది. తర్వాత చిన్నగా అతను నాకు పరిచయం అయ్యాడు. అప్పటికే తనకు నా ఫ్రెండ్ కూడా తెలుసనే విషయం నాకు తెలియదు. తన గురించి నా ఫ్రెండ్స్కు చెబితే అతనొక ప్లేబాయ్, అమ్మాయిలతో బాగా ఆడుకుంటూ ఉంటాడన్నారు. కానీ నేను ఆ మాటలను పట్టించుకోలేదు. ఎందుకంటే ఆ అబ్బాయి చూడడానికి చాలా బాగా ఉన్నాడు. అప్పుడప్పుడు నా ఫ్లాట్కు కూడా వచ్చేవాడు. చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఒకసారి సాయంత్రం ఫ్లాట్కు వచ్చాడు. ఈ రోజు చాలా బాధగా ఉంది పద్మ అన్నాడు. ఏమైంది రామ్ అని అడిగాను. గతం గుర్తుకొస్తుంది, అందుకే బాధ వేస్తుంది అన్నాడు. తర్వాత మెల్లిగా తన ఫ్లాష్ బ్యాక్ మొత్తం ఇలా చెప్పాడు. నాకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. ఎందుకంటే మా నాన్న పెద్ద కాంట్రాక్టర్. నాకు ఇది కావాలి డాడీ అని మా నాన్నకు ఒక్క ఫోన్ కొడితే మార్నింగ్ కల్లా ఇంటి ముందు అది ఉంటుంది. నాకు నచ్చిన బైక్, కావాల్సిన కారు అన్నీ మా డాడీ కొనిచ్చాడు. కానీ నన్ను ఒక అమ్మాయి చాలా బాధ పెట్టింది. నాకు ఆమెనే ప్రపోజ్ చేసింది మొదట. నేను ఆమె ప్రేమను అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ తాను మాత్రం రోజు నా వెంట పడేది. ఆమె ప్రేమకు నేను పడిపోయాను. నేను కూడా ఆమెను ప్రేమించాను. కానీ ఆమె నన్ను యూజ్ చేసుకొని వదిలేసింది. ఎక్కడైనా అమ్మాయిల్ని అబ్బాయిలు యూజ్ చేసుకుంటారు. కానీ నన్ను మాత్రం ఆ అమ్మాయి బాగా వాడుకుంది. తాను ఒకరోజు కాలేజ్ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడినట్లు నాకు తెలిసింది. నేను వెంటనే నా డెబిట్ కార్డ్ తనకి ఇచ్చాను. నీకు ఎంత కావాలంటే అంత తీసుకో అని చెప్పాను. నాకు చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ లేదు. అందుకే బాగా చదువుకునే వాళ్ళైనా సాయం చేయాలని నా వయసులో ఉంది. ఆ అమ్మాయి చదువులో ఫస్ట్. ఆమె బాగా చదువుకునేందుకు అన్ని రకాలుగా నేను అండగా నిలిచాను. తాను డిగ్రీ పూర్తి చేశాక గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించింది. అప్పుడు తన కోచింగ్ తీసుకునేందుకు, తాను ఖచ్చితంగా జాబ్ కొట్టేందుకు నేను అన్ని రకాల ప్రయత్నాలు చేశాను. అండగా నిలిచాను. ఫైనల్గా ఆమె గవర్నమెంట్ జాబ్ సాధించింది. తనకు జాబ్ వచ్చిన విషయం నాకు చెప్పలేదు. వేరే వాళ్ళ చెబితే అప్పుడు తెలిసింది. ఆమె చదువుకోవడానికి నేను ఆర్థిక సహాయం చేయడానికి నేను రెడీ. కానీ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నాతో ఏవేవో మాయమాటలు చెప్పి అలా మోసం చేయడం నాకు అస్సలు నచ్చలేదు. నిన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని ఏవేవో మాయమాటలు చెప్పింది.
అప్పటికి నా ఫ్రెండ్స్ మొత్తం ఆ అమ్మాయి నీకు బాగా డబ్బుందనే అలా నాటకాలు ఆడుతుంది. ఆమెను నమ్మకు అని చెప్పారు. కానీ నేను వినలేదు. ఆమెను చూస్తూ అసలు అలా మోసం చేసే అమ్మాయిలా కనిపించదు. కానీ మొత్తానికి నన్ను నిలువునా ముంచిందనే విషయం నాకు చాలా రోజులకు అర్థమైంది. ఎవరైనా అమ్మాయిలతో ప్రేమలో ఉంటే రొమాన్స్ అవి ఇవి అని అడుగుతారు. కానీ నేను మాత్రం ఆమెను బాగా చదవాలని, ఆమె జీవితంలో స్థిరపడాలని ప్రతిక్షణం పరితపించేవాణ్ణి. ఆమె మోసం చేసిన తర్వాత తెలిసింది అమ్మాయిలను వాడుకొని వదిలెయ్యాలని కానీ సీరియస్గా తీసుకోకూడదని. అందుకే ఇప్పుడు రోజుకొక అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నాను. ప్రతి అమ్మాయిని తనివితీరా అనుభవిస్తున్నాను.
ఇలా మొత్తం తన కథను అంతా చెప్పాడు. నాకు తెలిసి అతను నాకన్నా ఏజ్ లో చిన్నవాడే ఉంటాడేమో. నేను అప్పటికే మూడు ఆమ్లెట్లు వేశాను. వాటిని తిన్నాడు. కాస్త మందు తాగినట్లున్నాడు. తర్వాత తను నా దగ్గరకు వచ్చాడు.
పద్మా నువ్వు చాలా అందంగా ఉన్నావు అని నీతో ఎవరైనా చెప్పారా అని అన్నాడు. చాలా మంది చెప్పారన్నాను. నేను కూడా చెబుతున్నాను నువ్వు చాలా చాలా అందంగా ఉంటావన్నాడు. నేను పెద్ద సీరియస్ గా తీసుకోలేదు. మరి నీ స్టోరీ గురించి చెప్పవా అన్నాడు. నాకు అంతగా స్టోరీలు లేవు అన్నాను. నువ్వు ఎప్పుడైనా వైన్ తాగావా అని అడిగాడు. లేదు అని చెప్పాను. తాగుతావా అన్నాడు. నాకు కూడా మనసులో తాగాలని ఉంది కాబట్టి ఓకే అన్నాను. వెంటనే అతని ఫ్లాట్ కి వెళ్ళి ఒక వైన్ బాటిల్, ఒక వోడ్కా బాటిల్ తీసుకొచ్చాడు. అతను వోడ్కా తాగుతూ ఉన్నాడు. నేను వైన్ తాగాను. అతను నా ఫ్లాష్ బ్యాక్ స్టోరీలు చెబుతూనే ఉన్నాడు. నిజానికి అతను చాలా మంచివాడు. డబ్బుందనే అహంకారం అస్సలు లేదు. అతనిలో నిజాయితీ ఉంది. అవతలి వ్యక్తిని క్షమించే గుణాలున్నాయి. ఇవన్నీ నాకు బాగా నచ్చాయి. అతని ప్రతి స్టోరీలో అతనే మోసపోయాడు తప్ప అతను ఎవర్నీ మోసం చేయలేదు. ఇద్దరం సోఫాలో కూర్చున్నాం. నేను అతనికి మరింత దగ్గరగా వెళ్ళాను. అతన్ని పెళ్లి చేసుకుని కాపురం చెయ్యాలనే కోరిక లేదు కానీ అతనితో ఒక్కసారైనా గడపాలనే కోరిక మనసులో కలిగింది. కానీ అంత ధైర్యం చేయలేకపోయా. మందు మత్తులో ఉన్నా కాబట్టి నా మనసులోని మాటలను అతనితో చెప్పాను. అతను మొదట కాస్త ఆలోచించాడు. తర్వాత వెంటనే కమిట్ అయ్యాడు. తర్వాత బెడ్ రూమ్ లోకి వెళ్ళాం. అందులో అతనికి బాగా ఎక్స్ పీరియన్స్ ఉన్నట్లుంది.
జేబులో కండోమ్ ప్యాకెట్ కూడా పెట్టుకున్నాడు. కుర్రాడు నాకు మంచి సంతృప్తి ఇచ్చాడు. జీవితంలో ఆ రోజును ఎప్పటికీ మర్చిపోను. అంతకు ముందు నన్ను ఇంకో అబ్బాయి కిస్ పెట్టుకున్నాడు. కానీ ఫస్ట్ టైమ్ శృంగారంలో పాల్గొన్నది మాత్రం అప్పుడే. ఆ క్షణంలో నేను అతనితో ప్రేమలో పడిపోయాను. అయితే నా దగ్గరకు అతను పక్కా ప్లాన్ ప్రకారమే వచ్చి నాకు వైన్ తాపి ఫ్లాష్ బ్యాక్ చెప్పి నాతో ఆ పని పూర్తి చేశాడా అని ఒక్కసారి డౌట్ వస్తుంది. కానీ అతన్ని చూస్తే అలా అనిపించడం లేదు. ఏదో క్యాజువల్గా వచ్చాడు. నేను టెంప్ట్ అయిపోయాను. అందుకే ఆ పని పూర్తి చేశాడు అని మరోసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ అతను కొన్ని రోజులకు ఫ్లాట్ ఖాళీ చేశాడు. ఇంకో అమ్మాయి ప్రేమలో పడ్డాడు. అతను నాకు ఫ్రెండా లవరా అంటే నేను చెప్పలేను. అతను ఒక మధుర జ్ఞాపకం.